దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం పద్నాలుగో వచనం. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించేదము. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయమున దేవుడు తన కృపతో మనల్ని తృప్తిపరచకపోతే మన జీవితంలో ఉత్సాహం ఉండదు. దేవుడు మనల్ని ఉదయమునే తన కృపతో తృప్తిపరుస్తాడు. ఎలాగంటే, ప్రతి ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వస్యతను పది తంతుల స్వరమండలంతోనూ గంభీర ధ్వని గల సితారతో ప్రచురించడం మంచిది అంటాడు దావీదు. అలా దేవుడిని మనం మహిమపరిచినప్పుడు, దేవుణ్ణి ఘనపరిచినప్పుడు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఆయన తన కృపతో మనల్ని తృప్తిపరుస్తాడు. అప్పుడు మనం మన జీవితకాలం అంతా ఉత్సహించి సంతోషించగలము. దేవునికి మహిమ కలుగును గాక. అర్హత లేని మనల్ని అర్హత ఇచ్చి మనల్ని దేవుణ్ణి ఆరాధించే గొప్ప భాగ్యాన్ని ఇచ్చినందుకు మనం దేవుణ్ణి ఘనపరచాలి, కీర్తించాలి, మహిమపరచాలి. ఈ సృష్టి అంతా కూడా ఆయన మాట వింటుంది. ఆయన స్వహస్తాలతో చేయబడిన మనుషులు మనం దేవుని మాట వింటున్నామా లేదా అనేది మనం మనం పరీక్షించుకుని దేవుని మాట విన్నప్పుడు, దేవుని ఆజ్ఞలు కట్టడలు మనం అనుసరించి నడుచుకున్నప్పుడు ప్రతి ఉదయమున దేవుడు ఆయన తన కృపతో మనల్ని తృప్తిపరుస్తాడు. అప్పుడు మన జీవితకాలం అంతా సంతోషించగలం. యెహోవా సెలవు లేక తిని తృప్తి పొందుట ఎవరికీ సాధ్యము కానిది. ఆయన సెలవు చెప్పునే మనం ఏది చేసినా ఆయన మనల్ని తన కృపతో బలపరిచేవాడు, భద్రపరిచేవాడు, ఆరోగ్యకరమైన తన రెక్కల కింద మనల్ని కాచి కాపాడి సజీవుల గుంపులో ఉంచి మన జీవించే సంవత్సరాలు అధికం చేసేవాడు, మన బలహీనతలు ఆయన బలాన్ని పరిపూర్ణం చేసేవాడు, మనల్ని పోషించేవాడు, సంతోష సమాధానాలతో మనల్ని నింపేవాడు. ఈ యొక్క లోకంలో మీకు శ్రమ కలుగుద్ది, ఆయనను మీరే ఏమంటాడు, ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించాను అన్నాడు. జయశీలుడైన యేసయ్య మనకుండగా మనకు లోకంలో ఏది కూడా అక్కర్లేదు. మన జీవిత దినాలన్నీ ఉత్సహించి సంతోషించాలంటే ఖచ్చితంగా దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉందాం. ఖచ్చితంగా ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని దేవుని వాక్యం చెప్తుంది. ఆయన మనం నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, అధిక శక్తి సంపన్నుడు. ఆయన సామర్థ్యానికి మితి లేదు. ఆయన మన జీవితంలో ఎన్నో మేలులు చేశాడు, ఇంకా చేస్తాడు. ప్రతి ఉదయం తన కృపతో మనల్ని తృప్తిపరిచి మనం జీవించు సంవత్సరాలు అధికం చేసి సంతోషంతో సౌభాగ్యాలతో నింపి నడిపించే దేవుడు ఆయన యేసయ్య. ఆయన నమ్ముకున్న మనం ధన్యులు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.